హలో పిల్లలు, నీతి కథలు తెలుగు ఛానల్కు స్వాగతం.
చంద్రమౌళి నగర్ 5వ వీధి. ఈ చిన్న వీధిలో ఉన్న ఒక ఇల్లు. అందులో ముగ్గురు మాత్రమే ఉంటున్నారు. ఒక అమ్మ, ఒక మామ, మరి అందరి మనసులు గెలిచిన చిన్న hero Appi.
Alarm ring. Tring, tring, tring.
అమ్మ కొంచెం పడుకుంటామ్మా, నన్ను లేపమాకమ్మా.
స్కూల్ మిస్ అవుతుంది నాన్న.
బుజ్జగిస్తూ నిద్రలేపుతున్న అమ్మ, ఒక పక్కన టీవీ చూస్తూ ఇదంతా వింటున్న సాయిమామ.
ఓహో, మార్నింగ్ లవ్ డోస్ అయిపోయిందా?
మామ రోజు కావాలి.
అప్పి, తింటూ ఫోన్ చూడకూడదు.
సరే అమ్మా, నిన్న చెప్పావు కదా.
మంచి పిల్లాడు అంటే మాట వినేవాడు.
అమ్మ మాట, మా అమ్మ మాట, నాకు రూల్స్.
సాయిమామ అలా నడుచుకుంటూ బజార్కి వెళ్ళాడు.
ఫ్రెండ్స్తో ఆడుకుంటూ బాల్ని గట్టిగా కొడతాడు మన అప్పి. ఆ బాల్ పక్క ఇంటిలో ఆంటీ వాళ్ల పూలకుండి పగిలిపోతుంది. అందరూ భయంతో వెళ్ళిపోదాం అప్పి అంటాడు.
అయ్యో, ఆంటీ వాళ్ళకుండా.
ఆంటీ వాలకుండ పగిలిపోయింది అని బాధపడుతూ ఆంటీ దగ్గరకు పోయి సారీ చెప్పుతాడు. అప్పుడు ఆంటీ, నువ్వు చాలా మంచి పిల్లాడివిరా అంటుంది. అది అంతా చూసి అప్పి వాళ్ళ ఫ్రెండ్స్ అంతా ఆశ్చర్యపోయారు. మరుసటి రోజు తెల్లవారుజామున అప్పి వాళ్ళ అమ్మ జ్వరం మరియు దగ్గుతో బాధపడుతుంది. అప్పి మామని చూస్తూ, అమ్మకేమైంది మామా అని అడిగాడు. అప్పుడు మామ అప్పితో, అమ్మకి కొంచెం తలనొప్పితో పాటు జ్వరంతో ఉంది నాన్నా, ఇప్పుడు అమ్మకి కొంచెం రెస్ట్ కావాలి.
అమ్మా ఇదిగో నీళ్లు.
అప్పి వల్ల అమ్మకి మంచినీరు, పండ్ల రసం తాగిస్తూ మరియు అమ్మకి సేవలు చేస్తూ పక్కనే ఉన్నాడు. మధు అప్పీతో, నువ్వు నా బంగారంరా అంటూ ఆనందిస్తుంది. ఇది అంతా చూస్తున్న సాయిమామ ఎంతో మురిసిపోయాడు. ఆ రోజు రాత్రి అప్పి వాళ్ళమ్మ చాలా ప్రశాంతంగా నిద్రపోయింది. మధు త్వరగా కోలుకోవడానికి అప్పి పడిన కష్టం చూసిన మా అమ్మ, నీ వయసులో పిల్లలు అంతా ఆటలాడుకుంటూ ఆనందంగా ఉంటారు, కాని నువ్వు మాత్రం బాధ్యతతో అమ్మను చూసుకున్నావు. అప్పుడు అప్పి ఇలా అన్నాడు.
అమ్మ బాగుంటే అప్పికి సూపర్.
సాయిమామ ఆనందంతో అప్పిని హత్తుకున్నాడు. మరుసటి రోజు తెల్లవారుజామున అప్పి వాళ్ళమ్మకు ఆరోగ్యం పూర్తిగా బాగాపోయింది. అప్పుడు మధు అప్పితో, నాన్నా ఇప్పుడు వెళ్ళి ఆడుకో అని చెప్పింది. అప్పుడు అప్పి ఇలా అన్నదు.
అమ్మ బాగుంటే అప్పికి సూపర్.
ఈ కథలో మనం తెలుసుకోవలసిన నీతి: చిన్న వయసు అని పెద్ద మనసు, అమ్మ ప్రేమే ప్రపంచం అనుకునే పిల్లవాడే నిజమైన హీరో. పిల్లలు, మీ అమ్మానాన్నని ప్రేమిస్తే అదే మీకు నిజమైన బలం.
ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి. Neethi Kathalu Telugu ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి.